Hi friends, welcome to my channel. ఈరోజు మనం మోదకొండమ్మ తల్లి పాదాల దగ్గర ఉన్న చిన్న వుడెన్ బ్రిడ్జ్ టైప్లో దాన్ని చూడడానికి వెళ్తున్నాం. మీకు కనిపిస్తుంది కదా, ఈ టర్నింగ్ నుంచి ఇలా కనిపిస్తుంది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ మినిట్స్ వాక్ అంతే. లోపలికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత చెట్టు పైన ఒక చిన్న వుడెన్తో అదే చిన్న ఇది చేశారు, అది చూపిస్తాను. ఒక టూ త్రీ డేస్ ముందు వర్షం పడ్డది, అందుకోసమే ఇలా ఉంది. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, అక్కడ కనిపిస్తుంది. జస్ట్ ఇది దాటిన తర్వాత ఇటువైపు ఈ లైన్లో ఇంకొక ఏదో ఊరుంది అనుకుంటాను. ఇది షార్ట్ కట్ అని చెప్తూ ఉండారు, ఏ ఊరు అనేది కరెక్ట్గా తెలియదు. దగ్గరికి వచ్చేసాం, ఒక ఫైవ్ మినిట్స్ వాక్ అంతే. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి. ఇదే చెట్టు దగ్గర చెక్కతో కట్టేసి ఇలా చిన్న వ్యూ పాయింట్ లాగా ఏర్పాటు చేశారు. ఇది ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో కొంచెం వైరల్ అవుతుంది. ఏటి కథ ఎలా ఉంటుందని చూడడానికి వచ్చాను. దానిపైన ఎక్కి కూడా చూపిస్తాను, అక్కడ నుంచి ఎలా కనిపిస్తుందని చూపిస్తాను. ఈ చుట్టుపక్కల ఏంటంటే మ్యాక్సిమం మొత్తం అంతా కాఫీ, మిరియాలు ఇవే కనిపిస్తూ ఉంటాయి మీకు చుట్టూరంతా. ఈ ప్లేస్ దగ్గర చాలా షూటింగ్స్ కూడా జరిగింది. అప్పుడు ఇలా లేదు, కొంచెం వేరుగా ఉండింది. ఈ రూట్ అంతా నీట్గా లేదు. చూడండి, ఇప్పుడు అక్కడ ఎక్కే ముందు మీకు ఆ మెట్లు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తా. ఇదిగోండి మెట్లు. ఇక్కడ నుంచి ఇలా పైకి ఎక్కాలి. చిన్నగా ఉంటుంది కానీ బాగా అనిపించింది. అడవి మధ్యలో చుట్టుపక్కల ఎవరు కనిపించరు. ఇదొక్కటి మాత్రం ఇలా పెట్టారు. మరి ఏ ఉద్దేశంతో పెట్టారో నాకు తెలియదు ఈ వ్యూ పాయింట్ని. పైకి ఎక్కితే పైనుంచి ఇలా కనిపిస్తుంది. కింద నుంచి ఎలా కనిపిస్తుందో కూడా నేను చూపిస్తాను. కిందన ఇంకొక అతన్ని పెట్టాను, ఆయన రికార్డ్ చేస్తారా, ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు కింద నుంచి ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది, చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ చూపించడానికి ఇంకేం లేదు కాబట్టి జస్ట్ ఆ చుట్టుపక్కల అక్కడి నుంచి ఎలా కనిపిస్తుంది అనేది చూపిస్తాను. ఇది కిందన మనం కింద రోడ్ నుంచి వచ్చాం కదా, ఆ రోడ్ ఇది. చుట్టూరు చెట్లు, కాఫీ, మిరియాలు ఈ చెట్లే ఇక్కడ ఉంటాయి. ఇంకా చూపించడానికి ఏం లేదు. ఆ చుట్టూరు తిరిగి చూపిస్తున్నాను, ఆ చెక్క చుట్టూరు తిరిగి చూపిస్తున్నాను. కిందన మనం పైకి వచ్చాం కదా, అది చుట్టూరు. ఇంకేముంది, కామన్గా మీకు ఇవి తప్పించి ఇక్కడ ఏం కనిపించవు. చెప్పడానికి కూడా ఏం లేదు, జస్ట్ వీడియో తీయడానికి వచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.